తెలుగు భాష ఔన్నోత్వానికి గిడుగు వెంకట రామమూర్తి విశేష కృషి చేశారని జాయింట్ కలెక్టర్ శుభం వన్సల్ తెలిపారు శుక్రవారం స్థానిక కలెక్టరేట్లోని సమావేశం మందిరం నందు పర్యాటక శాఖ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన తెలుగు భాష దినోత్సవం సందర్భంగా గిడుగు వెంకట రామమూర్తి జయంతి పురస్కరించుకుని డిఆర్ఓ నర్సింహులు స్పెషల్ డిప్యూటీ కలెక్టర్లు శివశంకర్ నాయక్ రోజ్ మాండర్లతో కలిసి వారి చిత్రానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన జాయింట్ కలెక్టర్ శుభం వన్సాల్ ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడారు

ఇంకొకసారి మనము ఇచ్చిన మెసేజ్ గుర్తించి మనం ఉన్నాము మన బిడ్డలకైనా సరే ఖచ్చితంగా మన రాబోయే కావాలి తెలుగు భాషని ఖచ్చితంగా ఇంట్లో మాట్లాడేటట్టుగా అమ్మ నాన్న అత్త మామయ్య ఇలాంటి పిలుపులు మనం వేరే మానేసాము నిర్మాణం ఈరోజు తెలుగు ఆమూర్తి పత్రికారి చేయండి సో వారు తెలుగు భాష చేసినటువంటి సేవలను గురించిగా ఈరోజు తెలుగు భాష దినోత్సవాన్ని జరుగుతున్నాను ఇది చాలా సంవత్సరాల నుంచి మనం ఈ వేడుక సంవత్సరం వారి జయంతి సందర్భంగా ఈరోజు వాటిని అలాగే తెలుగు సేవ చేసినటువంటి తెలుగు పండితుల్ని సన్మానించుకోవడం మన యొక్క బాధ్యత అలాగే తెలుగుని మనం మార్చుకోకుండా ప్రతి ఒక్కరూ తెలుగు చదవడం తెలుగు రాయడం తెలుగు మాట్లాడడం ఇప్పుడు చాలా ముఖ్యమైనటువంటి విషయాలు చాలా మంది ఇప్పుడు న్యూస్ చదువుకోవడం వల్ల కనిపిస్తుంది ఈ మూడు చాలా ముఖ్యమైన విషయాలు ముఖ్యంగా పిల్లలు గమనిస్తారు ప్రతిరోజు తెలుగు పత్రిక విధిగా అప్పటి వరకు తెలుగు బాగా వస్తుంది అలాగే చాలా ఉన్నాయి అలాగే వ్యక్తిత్వ వికాసలు ఏమైనా చెప్తున్నారో So, I don't know if I'm going to be able to tell you this, but I don't know. Thank you.